హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కందిపప్పుతో కమ్మగా టమోటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా చేసుకునే ముందు ఈ కందిపప్పు వల్ల ఎన్ని ప్రయోజనాలో తెలుసా? నాకు తెలిసిన ఒక 4 చెప్తాను వినండి. కందిపప్పులో ప్రోటీన్స్, ఫైబరు పుష్కలంగా ఉంటాయండి. మధుమేహం వచ్చే సమస్య నుంచి అరికడుతుంది, బరువుని అదుపులో ఉంచుతుంది, తేలిగ్గా అంటే తొందరగా అరుగుతుంది. పత్యం కూరల్లో కూడా కందిపప్పు ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా కందిపప్పుతో ఏ వంటకమైనా మనం చేసే ముందు ఖచ్చితంగా డ్రై రోస్ట్ చేసి చేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. అలాంటి కందిపప్పుతో నెల్లూరు వాళ్ళు ఎక్కువగా చేసేది పప్పులుసు. దాని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఖచ్చితంగా ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే కందిపప్పుతో మీ అందరికీ చాలా అంటే చాలా టేస్టీగా టమోటా పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. 250 గ్రామ్స్ వరకు కందిపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగి నానబెట్టుకోండి. 2 గంటలు ఖచ్చితంగా, లేదా గంట నానబెట్టుకోవడం వల్ల పప్పు ఒదుకుతుంది, కమ్మగా వస్తుంది. 400 గ్రాముల టమోటాలు తీసుకోండి. అలాగే 5 ఎండుమిరపకాయలు లేదా పచ్చిమిరపకాయలు. నేను పిల్లలకి జలుబు చేస్తుందని ఎండుమిరపకాయలు 5 మిరపకాయలు తుంపి వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు, ఓకేనా? టమోటాలు ఖచ్చితంగా ఎక్కువే వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సవబడదు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం, అర స్పూన్ వరకు పసుపు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కాస్త ఒక స్పూన్ అంతా ఉప్పు, తర్వాత పావు స్పూన్ అంతా ఇంగువ, ఇవన్నీ వేసి బాగా ఇలా చేత్తో మ్యాష్ చేయండి. ఇలా రిలీజ్ అయిన ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయిన నీళ్ళల్లో పప్పు ఉడకడం వల్ల ఒక గుమాలింపు, ఒక కమ్మదనం, ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది పప్పుకి యాడ్ అవుతుంది. అర్థమైందా? టమోటా పప్పులో కొంచెం టమోటాలు ఎక్కువ వేసుకోండి. ఒక 400 గ్రాములు లేదా 2 కప్పుల టమోటాలు ఖచ్చితంగా వేయండి. ఇప్పుడు 7 విజిల్స్ పెట్టేసేయండి, శుభ్రంగా ఉడికిపోతుంది. దీన్ని నీళ్ళొంచేసి బాగా మెదుపుకొని కచ్చా పచ్చగా కొంచెం పప్పు ఉండేటట్టే మెదుపుకోండి. ఇప్పుడు శుభ్రంగా మెదిపి పక్కన పెట్టుకోండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేశాక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ తీయడానికి నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తర్వాత మనం తిరగమాత కోసం ఇలాంటి బాండలు ఏదన్నా పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేసుకొని 5-6 మెంతి గింజలు లేదా ఒక చిటికెడు మెంతి గింజలు వేయండి. మెంతుల ఫ్లేవర్ పప్పులో పులుసుల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతులు వేసాక చిటపట్లాడిన వెంటనే అర స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నం తరుగు వేసి ఈ విధంగా ఒక దాని తర్వాత ఒకటి వేసి ఎర్రగా వేయించండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. మీకు ఆడ కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, నాకు లేదు కాబట్టి కరివేపాకు మాత్రమే వేసాను. ఇప్పుడు పప్పు ఉడికిచ్చగా వచ్చిన నీళ్ళు ఆ తిరగమాతలో వేసి ఒక తిప్పు తిప్పి రుద్దుకున్న పప్పు మెదుపుకున్నాం కదా, ఆ మెదుపుకున్న పప్పులో ఈ తిరగమాత నీళ్ళు పోసి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించండి. ఆహా, ఎంత బాగుంటుందండి ఈ టమాటా పప్పు. గట్టిగా చేసుకోవచ్చు. గట్టిగా చేయాలి అంటే మీరు ఉడికించేటప్పుడే కుక్కర్లో కొంచెం నీళ్ళు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మీరు కొంచెం తగ్గించి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను నీళ్ళు కూడా మళ్ళీ ఒక గ్లాస్ వరకు నీళ్ళు యాడ్ చేసుకున్నాను. నాకు పప్పు గట్టిగా ఉండడం కన్నా టమోటా పప్పు ఇలా జారుడుగా ఉండడం అంటేనే ఇష్టం. పిల్లలు కూడా తొందరగా డైజెస్ట్ అవుతుంది, తినగలుగుతారు. అందువలన ఇలా పెట్టుకున్నాను. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు చారు కాయడంలో మనల్ని ఎవరండి కొట్టేది, కమ్మగా కాస్తాం. సరే, నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. నాకు మోటివేషన్ ఇచ్చి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఫుల్ వీడియో చూసిన.